మిత్రులందరికీ స్వాగత సుమాంజలి. తెలుగు ప్రజలందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, తప్పులు లేకుండా శుభాకాంక్షలు. అవునండి, మనం వివిధ పండుగల సందర్భంలోనూ పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి శుభ సమయాల్లో మనం అచ్చ తెలుగులో శుభాకాంక్షలు తెలియజేయాలని ఉంటుంది. కానీ అవి ఎక్కడ తప్పులు వస్తాయని దృష్టిలో ఉంచుకొని ఇంటర్నెట్ అంతర్జాలంలో వెతికి మరీ అక్కడ ఉండే వాటిని పంపిస్తూ ఉంటారు. మరి ఈ వాట్సాప్, ఫేస్బుక్, ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చక్కగా మనమే సొంతంగా తయారు చేసుకుని పంపిస్తే అది చాలా బాగుంటుంది. అటువంటి పదాలు మీకు ఈరోజు ఈ వీడియోలో నేర్పబోతున్నాను. మిత్రులారా, ఇప్పటికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు నేను చేయటానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే మీ యొక్క కామెంట్స్ కూడా కామెంట్స్ బాక్స్లో తెలియజేయాలని కోరుతున్నాను. మరి ఇంకా ఇక్కడ మనం వస్తే ఫస్ట్ ముందుగా అభినందన. ప్రతి విషయానికి మనం అభినందనలు తెలియజేస్తూ ఉంటాం. అభినందన ఎలా రాస్తాము మనం? అభినందన అంటే ఎవరికైనా సరే అభినందనలు లేకపోతే అభినందన, ఈ బీకి ఒత్తుండాలి, నం ద, ఇక దీర్ఘాలు ఏముండవు దీనికి అభినందన. దీనినే మనం శుభాభినందన అని రాస్తే ఇంకా బాగుంటుంది. అంటే వారికి శుభం కోరుతూ మనకి శుభా బి, ఇక్కడ కూడా కింద ఒత్తుంటుంది, ఇది కూడా మనం రాయొచ్చు. శుభాభినందనలు. ఏదైనా సాధించినప్పుడు, ఏ పరీక్షల్లో ఉత్తీర్ణులైనప్పుడు ఎవరికైనా మనం విషెస్ చెప్పాలంటే ఈ శుభాభినందనలు రాయొచ్చు. శుభాకాంక్షలు అనేవి అందరికీ వచ్చు. ఇక్కడ కూడా తప్పులు లేకుండా శుభా భ కాంక్షలు, కాంక్షలు, అక్కడ అవసరాన్ని బట్టి మనం శుభాకాంక్షలు తెలియజేస్తాము. అలాగే పెద్దవారైతే ఇంకొక పదాన్ని కూడా ఉపయోగించవచ్చు. చిన్నపిల్లలు అనుకోండి, మీరు చిన్నపిల్లలకి ఆశీస్సులతో కూడిన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే ఇక్కడ మంచి పదం ఉంది తెలుగులో, అది శుభాశీస్సులు.
చక్కగా ఈ పదాన్ని మీరు వినియోగించుకోవచ్చు. పిల్లలకి ఆశీస్సులతో పాటు శుభ ఎంత బాగుంది చూడండి. చక్కటి ఈ పదాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా మీకంటే చిన్నవాళ్ళకి ఆశీస్సులు అందజేసేటప్పుడు ఈ రకమైన శీర్షిక పెట్టి, హెడ్డింగ్ పెట్టి దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రతిదానికి కూడా మనం హృదయపూర్వక అని రాస్తూ ఉంటాం. హృదయపూర్వక, హృదయపూర్వక శుభాభినందనలు అనొచ్చు, లేకపోతే అభినందనలు అనొచ్చు. హృదయ ఈలో పట్ల సుడి ఉంటుంది, ధ యా ఉండాలి, దీర్ఘకూడదు. హృదయ పూర్వక, కొంతమంది పూరాస్తారు, పూ దీర్ఘం ఉండాలి. హృదయ పూర్వక, హృదయపూర్వక అభినందనలు లేదా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు అని మనం పెడతాము. అలాగే ఇంకా మనం ఏం తెలియజేస్తామంటే, ఈ తెలియజేసేటప్పుడు ఎటువంటి వాటికి పుట్టినరోజు, లేకపోతే జన్మ దిన, జన్మ మావత్తు ఇవ్వండి, జన్మదిన శుభాకాంక్షలను రాస్తారు. లేకపోతే పుట్టినరోజు, టీ ఒత్తు ఉంటుంది, నా రోజు. అలాగే పెళ్ళి రోజు, పెళ్ళి అలా ఉండాలి, లా దీర్ఘం ఉండాలి. అలాగే రోజుకి అలా వదిలేయకూడదు, రో దీర్ఘం మనం పలుకుతున్నాం కాబట్టి రో, పుట్టిన రోజు, పెళ్ళి రోజు శుభాకాంక్షలు. అలాగే వార్షికోత్సవ, వివాహం, వివాహం సంబంధించి పెళ్లి రోజు బదులుగా ఇంకో పదం ఏం వాడతారు? వివాహం, వివాహ శుభాకాంక్షలు అంటే ఆ పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు మనం తెలియజేసేది. ఇంకో పదం ఏంటి? ఇక్కడికి వార్షికోత్సవం అని పదం మనం చేర్చామనుకోండి, వార్షికోత్సవ. ఈ మొత్తానికి అర్థం ఏమిటి? ఒక సంవత్సరం లేకపోతే 2 సంవత్సరం పూర్తయినప్పుడు మనం పెళ్లి రోజు చేసుకోవడం, అప్పుడు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు అంటారు. అలాగే యానివర్సరీ వచ్చేటప్పుడు ఏదైనా బిజినెస్ సంబంధించి కానీ పాఠశాల సంబంధించి కానీ తెలియజేయాలంటే మనం వార్షికోత్సవ శుభాకాంక్షలు అనే పదాన్ని ఉపయోగిస్తాం.
అలాగే మనం ఇక్కడ కృతజ్ఞతలు కూడా తెలియజేయచ్చు. ఎలాగ ఇక్కడ కాకి అరవత్తు, తారాయాలి, జ్ఞ రాయాలి. ఇది మామూలు కృతజ్ఞత. కృతజ్ఞతలు అంటే లూ పెడతాం. దీపదాన్ని కొంత కృతజ్ఞతాంజలి అని రాయాలనుకోండి, అంజలి చేర్చాలి. అంజలి అంటే మనకి నమస్కారం అనే అర్థం వస్తుంది. తాంజలి ఈ పదాన్ని కూడా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ఆహ్వానం పలుకుతుంటాం. ఆహ్వానం, ఆ దీర్ఘం ఉండాలి, వావత్తు ఉండాలి, నం ఆహ్వానం. ఉత్వహ రాసేయకూడదు, ఆ రాసి ఆ ఆహ్వానం. కాబట్టి ఇది సరిగా మీరు ఎట్లా రాయాలి. అలాగే నిండు నూరేళ్ళు పదం ఉపయోగించవచ్చు. అంటే చక్కగా నిండు నూరేళ్ళు ఉండమంటారు కదా, నిండు వందేళ్ళు చక్కగా బతకమని, నిండు నూరేళ్ళు రేకి ఒత్తుండాలి పైకి, అలాగే అలా నిండు నూరేళ్ళు ఈ పదాన్ని చక్కగా వందేళ్ళు కూడా చక్కగా ఆయురారోగ్యాలు అది కూడా మనం ఉపయోగించవచ్చు. అంతకు ముందుగా మనం సిరి సంపదలు, సిరి సంపదలు ఈ పదాన్ని కూడా మనం ఉపయోగిస్తాం. ఎప్పుడు సంక్రాంతి పండగ సందర్భంలో లేకపోతే ఇతర పండగ సందర్భంలో మనం సిరి సంపదలతో తొలతూగుతూ అని పదాలు ఉపయోగించవచ్చు. అలాగే సంపూర్ణ ఆరోగ్యంతో ఎవరైనా మనకి తిరిగి వచ్చారనుకోండి, ఆసుపత్రికి వెళ్ళారు, తిరిగి వచ్చారు, వారికి ఆయురారోగ్యం సంబంధించి సంపూర్ణ ఆరోగ్యం అని రాయొచ్చు. సంపూర్ణ సంపూర్ణ రాకి నావత్తివ్వాలి. ఆరోగ్య ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్యం చేకూరాలని రాస్తూ ఉంటాం. అలా దీవించేటప్పుడు సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, ఆయు చూపిస్తాము. అలాగే తదుపరి అక్షరం ఏం రాస్తాము? రో. ఆయురారోగ్య ఐశ్వర్యాలు అంటాం మనం.
మంచి ఆరోగ్యం చేకూరాలని మనం కోరుకుంటున్నాము. ఐశ్వర్యం, I ఈ ఐ మాత్రం రాయాలి. సా కింద ఎలా ఐశ్వర్యం, ఈ పదాలు మనం ఉపయోగించవచ్చు. అలాగే కొంతమంది పెళ్ళికి మనం దీవించాలనుకుంటే వాళ్ళకి పెళ్ళి జరగాలి అని దీవించాలంటే కళ్యాణమస్తు, లేకపోతే ఆరోగ్యమస్తు అని మనం చెప్తాం. అలాగే రాసేటప్పుడు అందరికీ కూడా కొంతమంది పదాలు ఎలా తయారు చేస్తారంటే వందనం, అభివందనం, వందనం, అభివందనాలు కూడా తెలియజేయచ్చు. ఈ పదం కూడా ఒక జంటగా మనం రాస్తే బాగుంటుంది. నమస్కారం అనే భావన మనకి వస్తుంది. అలాగే మనం ఇంకేంటంటే గుడ్ మార్నింగ్ అంటాము, గుడ్ ఈవినింగ్ అంటాము, తెలుసు కదా అది శుభోదయం. ఎలా రాస్తాం దాన్ని? శుభోదయం. ఈ మధ్య చాలామంది స్నేహితులు ఉదయమే సాయంత్రం కూడా ఈ శుభోదయం చెప్పుకుంటున్నారు, గుడ్ మార్నింగ్ అని. శుభోదయం చక్కగా తెలుగు పదాలు అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం ఇంగ్లీష్లో ఎక్కువగా పదాలు నేర్చేసుకున్నాం, అవి స్పెల్లింగ్తో సహా రాయగలుగుతున్నాం. కానీ తెలుగు పదాలు మీరు చెబుతూ ఉంటారు శుభోదయం అని పలకటం మీరు పలికి ఉండొచ్చు, కానీ రాయరు. మీరు ఈ వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇలాంటి పదాలు మీ ఫ్రెండ్స్కి చేస్తుంటే వారికి కూడా అర్థమవుతుంది, వారు చదువుతుంటారు. తెలుగులో కూడా మీ పదజాలం కూడా పెరుగుతుంది. అలాగే గుడ్ నైట్, శుభరాత్రి. ఏం చేస్తున్నారంటే సాధారణంగా ఇంటర్నెట్లో అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి ఆ ఫోటోతో కూడిన good morning, good evening, good night అన్నట్టు అలాగ రాసేస్తున్నారు. మధ్యాహ్నం అయితే శుభ మధ్యాహ్నం, శుభ సాయంత్రం. ఈ శుభ సాయంత్రం సమయంలో సరదాగా ఏదైనా మీరు ఒక చిన్న కవిత లాంటిది రాసేటప్పుడు ఈ శుభ సాయంత్ర సమయంలో సాయంత్ర అని రాసి తేనీరు సేవిస్తున్నానని కానీ సరదాగా ఏదైనా రాసేటప్పుడు ఇలా చక్కగా శుభోదయం, శుభరాత్రి, శుభ సాయంత్రం ఆ పదాలు మీరు చక్కగా రాసేయచ్చు. అలాగే ఈ పదాలు మన సంబడ సుఖ సంతోషాలతో నిండి ఉండు అన్నారనుకోండి, సుఖ క ఒత్తు కారాయాలి, ఖ సుఖ సంతోషాలు, సంతోషాలు ఈ పదాలు కూడా మీరు బాగా ఉపయోగించుకోవచ్చు.
అలాగే హాయిగా నిండు నూరేళ్ళు అన్నప్పుడు మనం హాయిగా అనే పదాన్ని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఇలా హాయిగా అయింది, అది పదం అర్థం లేదు అసలు. హాయిగా అనే పదాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఏదన్నా మీరు మొదలుపెట్టేటప్పుడు ఏం చేస్తారు మరి? ప్రియమైన, ప్రియమైన చక్కని పదం అది. లేకపోతే గౌరవనీయులైన, గౌరవనీయులైన, డియర్ ఫ్రెండ్స్ అని ఉపయోగిస్తూ ఉంటాము. ప్రియమిత్రుడా, ప్రియమిత్రులకు, ప్రియమిత్రమా, ఇలాంటి పదాలు చక్కగా మనం మీ యొక్క పదజాలం పెరుగుతుంది. ప్రియమిత్రమా అని ఇలా పెడితే చక్కగా మీకు తెలుగు అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ పదాల్లో కొన్ని ఇంకా మీరు ఏం పొందుపరుచుకోవచ్చు అంటే అనురాగం, కొన్ని మంచి పదాలు అనురాగం, ఆత్మీయత. చూడండి చక్కగా ఆత్మీయత, ఒకసారి రెండు కలిపి రాస్తారు, ఆత్మీయత అనురాగాలు. అప్పుడు రెండు కలిపి రాస్తున్నప్పుడు ఈ రెండు కలిపి మనం రాస్తే ఏమవుతుంది? ఆత్మీయత తా దీర్ఘం అప్పుడు అవుతుంది, ఆ తాలో ఆ వచ్చేస్తుంది, మిగతా ఏమి రాయగలద్దు. ఇది సంధ్యలాగా కుదురుతుందన్నమాట. ఆత్మీయత అనురాగం, ఆత్మీయత ప్లస్ అనురాగం, ఆత్మీయత అనురాగం. చూసారా? ఈ విధంగా రెండు కలిపి రాసేటప్పుడు ఈ ప్రకారం రాస్తాము. అలాగే వీణుల విందుగా, వీణుల విందుగా. ఎవరైనా మీ కుటుంబ సభ్యులకు సంబంధించి, స్నేహితులకు సంబంధించి వారి అమ్మాయి బాగా డ్యాన్స్ చేసింది అనుకోండి, వెంటనే వీణుల విందుగా ఉంది, చాలా బాగుంది అని మీరు పెట్టడానికి వాడుకోవచ్చు. అలాగే మమత అనురాగం, ఇక్కడ మమత అనురాగాలు కూడా అలాగే రాయొచ్చు. మమతానురాగాలు, మమతా అనురాగాలు, మమతానురాగాలు పంచి అన్నట్టు మనం రాయొచ్చు. అలాగే వివాహ సందర్భంగా మనం వారికి శుభాకాంక్షలు తెలియజేసేటప్పుడు జంట, ముచ్చటైన జంట ఆ పదాన్ని ఉపయోగించవచ్చు. ముచ్చటైన ముచ్చటైన జంట అని పదం ఉపయోగించవచ్చు. ఇక్కడ రాసేటప్పుడు ఈ సున్నా ఎంత మంచిదైతే అంత అవుతుంది. ఎందుకంటే యా, ఉదాహరణకి యా అయితే ఇలా రాస్తాము, మా అయితే ఇలా రాస్తాం. మా తేడా ఉంది కదా రెండు కూడా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా రాయండి. అలాగే చాలా బాగుంది, బాగుంది ఆ పదం కూడా మధ్య మధ్యలో పెట్టచ్చు. వీణుల విందుగా రాసాం కదా. కనుల పండుగగా, కనుల పండుగ, ఆ జంట చూస్తే కనుల పండుగగా ఉంది. అలాగే హృదయం, హృదయానికి ఒక్కోసారి మనకి హత్తుకునేటట్లు ఉంటాయి. హృదయం హృదయపూర్వక వచ్చింది కదా, అలాగే దానికి సంబంధించి హృదయం. ఇలా మనం తెలుగులో చక్కటి పదాలతోటి మనం రాయొచ్చు. కాబట్టి ఇదేంటంటే 2-3 సార్లు మీరు అక్కడ ఇంటర్నెట్లో కూడా చూస్తూ ఉంటారు, చక్కని పదాలు దొరుకుతూ ఉంటాయి. అవన్నీ కూడా మీరు సొంతంగా వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ వాడేటప్పుడు మీరు చక్కగా వీటిని ఉపయోగించుకుని రాయండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.